మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పదహారు నుంచి ముప్పై ఐదు వచనముల వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. పదహారు పదిహేడు వచనాలను చదువుకుందాం. అబీమెలెకు నీవు మాకంటే బహుబలం గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకుని అక్కడ నివసించెను. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు ఇస్సాకు ఫిలిష్తీయుల దేశమైన గెరారులో ఉంటున్నాడు. ఆ దేశానికి రాజు అబీమెలెకు. ఆ దేశంలో నిలిచి ఇస్సాకు విత్తనం వేశాడు. నూరంతల ఫలమును పొందుకున్నాడు. దేవుడు ఇస్సాకును అధికంగా ఆశీర్వదించాడు. ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి చెందినట్లుగాను ఆశీర్వదించబడినట్లుగాను మనం చూస్తున్నాం. ఇస్సాకు యొక్క అభివృద్ధిని చూచి ఫిలిష్తీయులు ఓర్చుకోలేకపోయారు. విపరీతంగా అసూయ చెందారు. మన జీవితంలో కూడా ఇలాంటి అసూయ పరులను చూస్తూ ఉంటాం. మనం ఎదిగినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, క్షేమస్థితిలో ఉన్నప్పుడు, అభివృద్ధి నొందుచూ ఉన్నప్పుడు మనల్ని చూచి ఎంతోమంది అసూయ పడుతూ ఉంటారు. అలా మనల్ని చూచి ఎవరైనా అసూయ పడుతున్నారంటే మనము దేవుని చేత హెచ్చించబడి ఉన్నామని ప్రభువుని స్తుతించాలి, అంతేకాని గర్వించకూడదు. ఇస్సాకు కూడా అధికంగా ఆశీర్వదించబడ్డాడు. ఫిలిష్తీయులు అసూయ చెంది ఇస్సాకును గెరారులో నుండి పంపించి వేశారు. ఆ తర్వాత ఇస్సాకు తన గుడారమును లోయలో వేసుకున్నాడు. లోయ యొక్క అనుభవాలు పరిశుద్ధ గ్రంథంలో చాలానే ఉన్నాయి. పరమగీతాల గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూచినప్పుడు షూలమ్మితి అంటున్న మాట, నేను లోయలో పుట్టు పద్మము వంటి దానను. లోయలో సంఘముంది. షూలమ్మితి సంఘానికి గుర్తు కదా. లోయలో పుట్టు పద్మము వంటి దానను. పరమగీతాలు రెండు ఒకటిలో చూస్తాం ఈ మాట. లోయ అనుభవం అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథంలో చూస్తే లోయలో సమృద్ధి అయినటువంటి మేత ఉంది అనే విషయాన్ని కూడా మనం గమనించగలం.
అంత మాత్రమే కాకుండా కీర్తనాకారుడు అన్నాడు, నేను గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అభయం కూడా ఉంది. ఇలాంటి ఎన్నో అనుభవాలు లోయలో ఉన్నట్లుగా మనం చూడగలం. ఇస్సాకు ఫిలిష్తీయులు అసూయ చెంది అతనిని పంపించి వేసినప్పుడు తన గుడారమును గెరారు లోయలో వేసుకున్నాడు. గెరారు లోయలో వేసుకున్న తర్వాత ఇస్సాకు ఒక మంచి పనికి పూనుకున్నాడు. ఆ పని ఏంటంటే, తన తండ్రి అయినటువంటి అబ్రహాము దినాల్లో తవ్వించినటువంటి బావులను ఫిలిష్తీయులు పూడ్చివేయగా వాటిని తిరిగి తవ్వించాలనుకున్నాడు. అలాగైతే ఇస్సాకు తవ్వించినటువంటి బావులు వాటి వివరాలు మనం ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పదహారు నుంచి ముప్పై ఐదు వచనాల్లో చూడగలం. మొదట ఇస్సాకు ఏసెకు అనేటటువంటి బావిని తవ్వించాడు. జలలు కలిగినటువంటి ఆ బావిని ఫిలిష్తీయులు చూచి ఆ నీరు మాదంటే మాది అని చెప్పి వారు కలహము ఇస్సాకుతో పెట్టుకున్నారు. ఆ తర్వాత ఇస్సాకు మరొక బావిని తవ్వించాడు. దాని పేరు సిత్నా. అప్పుడు కూడా ఫిలిష్తీయులు వచ్చి ఇస్సాకుతో గొడవ పెట్టుకున్నారు, ఆ బావి మాదంటే మాదని. ఆ తర్వాత ఇస్సాకు మరొక బావిని తవ్వించాడు. దాని పేరు రెహబోతు. అప్పుడు ఫిలిష్తీయులు ఇస్సాకుతో జగడమాడలేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఇస్సాకు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, వివాదము అధికము కాకముందు దాన్ని విడిచిపెడుతున్నాడు. వివాదానికి, కలహానికి దూరంగా ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతుందంటే, సామెతల గ్రంథంలో కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట అండి. కలహమునకు దూరముగా ఉంటే నరులకు ఘనత. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం మూడో వచనంలో ఈ మాటను మనం చూస్తాం. మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరుకుంటాడు. తగువులు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, కొంతమందికి ఇలాంటి పనులు చేయకపోతే నిద్ర పట్టదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కలహమునకు దూరంగా ఉండండి, అది మనకు ఘనత. It is an honour to stay away from controversies. వివాదములకు, కలహములకు మనం దూరంగా ఉంటే మనకు నెమ్మది, సంతోషం, ఇంటర్నల్ పీస్, అంతరంగ సమాధానము, అంతరంగ శాంతి అనేది ఉంటుంది. కాబట్టి కలహమునకు దూరంగా ఉండాలి. రెండవ మాట చూద్దాం చూడండి, సామెతల గ్రంథం పదిహేడు పద్నాలుగు. కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదము అధికము కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము.
కలహారంభము ఎలాంటిదంటేనంటే నీటి గట్టున పుట్టేటటువంటి ఊట వంటిది. ఇక ఆ నీటి యొక్క ధార కట్టివేయబడటం అనేది అసాధ్యం. నీటి గట్టున పుట్టేటటువంటి ఊట అది చాలా ప్రమాదం. ఎవరైనా గట్టున ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఆ గట్టు తెలియకుండా కోసుకొని పోయి కోసుకొని పోయి ఇల్లు కూడా కొట్టుకొని పోయేటటువంటి ప్రమాదం ఉంటూ ఉంది. కలహారంభం కూడా అలాంటిదే, చిలికి చిలికి గాలివానంత పెద్దదవుతుంది. కాబట్టి కుటుంబాల్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, కలహములకు మనం దూరంగా ఉండాలి. అది నీటి గట్టును పుట్టేటటువంటి ఊట. మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరుకుంటాడండి. కొంతమంది కయ్యానికి కాలు దువ్వడంలో సిద్ధంగా ఉంటారు, వివాదాల విషయంలో సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు తగాదాలు, ఎప్పుడు గొడవలు. దానివల్ల మనశ్శాంతి కోల్పోవడం, పరువు కోల్పోవడం, మర్యాదను కోల్పోవడం, గౌరవమును కోల్పోవడం, సమాజంలో కుటుంబానికి చెడ్డ పేరు రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండడం మనకు ఘనత, చాలా మంచి మాట కదా. ఇస్సాకును చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, కలహానికి దూరంగా ఉంటూ ఉన్నాడు ఇస్సాకు. మొదట బావిని తవ్వితే ఫిలిష్తీయులు ఆ నీళ్లు మావంటే మావి అంటున్నారు. కానీ అంతకుముందే మీరు చూడండి, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయంలో పద్నాలుగో వచనం, అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి. ఇలా ఉన్నారు ఫిలిష్తీయులు. ఇస్సాకు వారికి ఏం అపకారం చేశాడు? ఏమీ అపకారం చేయలేదు. కానీ ఇస్సాకు మీద ఫిలిష్తీయులు భయంకరంగా అసూయ పడుతూ ఉన్నారు. ఇస్సాకు పట్ల వారు అసూయ బుద్ధి కలిగి ఉన్నారు. ఎంతటి అసూయ అంటే అబ్రహాము తవ్వించినటువంటి బావులను కూడా వారు పూడ్చివేశారు. అబీమెలెకు అంటున్నాడు, నీవు మాకంటే బహుబలం కలిగిన వాడు, కాబట్టి మా దగ్గర నుంచి వెళ్ళిపో. ఇస్సాకు నిజమే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గెరారు లోయలో గుడారం వేసుకున్నాడు. ఒక మంచి పనికి పూనుకున్నాడు. పూడ్చివేసిన బావులు తిరిగి తవ్వించాడు. అందులో సమృద్ధి అయినటువంటి నీళ్లు ఉన్నాయి. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనం ఇక్కడ ఒక ఆత్మీయమైనటువంటి పాఠాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే పునః పరిశీలన. మనల్ని మనం స్వీయ పరిశీలన చేసుకోవాలి. కొంతమంది వాత వేయబడిన మనస్సాక్షి కలిగి ఉంటారు. బావులు ఎలాగైతే పూడుకొని పోయి ఉంటాయో వీళ్ళు కూడా మనస్సాక్షి గద్దిస్తున్నా, తప్పు చేస్తున్నామని ఎన్నిసార్లు హెచ్చరించినా వినకుండా, దాన్ని లక్ష్య పెట్టకుండా మనస్సాక్షికి వ్యతిరేకంగా పనులు చేసి చేసి ఇక మనస్సాక్షి స్వరం కూడా వినబడకుండా విధంగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి చాలామందిలో ఉంటూ ఉంది. అందుకనే యథేచ్ఛగా అబద్ధాలు చెప్తారు, యథేచ్ఛగా నటిస్తారు, యథేచ్ఛగా కలహములు పెట్టుకుంటారు, కొండెములు చెప్తారు, ఎదుటివారి గురించి చెడుగా ఆలోచిస్తారు, మంచిని తీసుకోలేరు, ఓర్పు సహనం అనేది ఉండదు, పొరపాటున కూడా ప్రేమ అనేటటువంటి స్వభావం కలిగి ఉండరు, పొరుగు వారిని ప్రేమించలేరు. వాత వేయబడిన మనస్సాక్షి వాక్యం ద్వారా ఎన్నిసార్లు హెచ్చరించినా ప్రయోజనం లేదు, దేవుడు ఎన్నిసార్లు శిక్షించినా ప్రయోజనం లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మనస్సాక్షి స్వరమే వినబడకపోతే, మనస్సాక్షి స్వరం వినబడకుండా ఆత్మీయమైన చెవులు మరి పూడుకొని పోయి ఉంటే ఏం చేయాలి? వాటిని తిరిగి తవ్వాలి, మరలా పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ తప్పిపోయాం, ఎక్కడ పడిపోయాం, ఎందుకు మనం ఇలా ప్రవర్తిస్తున్నాం, ఎందుకు మన హృదయం ఇంత కఠినంగా మారిపోయింది, ఎందుకు మనం ఎదుటివారిని ప్రేమించలేకపోతూ ఉన్నాం, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం తెలుసుకోవాలి. తెలుసుకొని మరలా తిరిగి తవ్వుకున్నప్పుడు నీళ్లు పడతాయి. నీళ్లు పడినప్పుడు మనం విత్తనం వేసినప్పుడు పంట సమృద్ధిగా పండుతుంది. ఇస్సాకు చేసిన పని అదే, పూడ్చివేయబడిన బావులను తిరిగి తవ్వించాడు. చూడండి, ఇస్సాకు అభివృద్ధి చెందడం మాత్రం మానలేదు, ఆశీర్వదించబడటం మాత్రం మానలేదు. అసూయపడేవారు పడుతూనే ఉన్నారు. ఇస్సాకు విషయమై కడుపు మరి మండిపోతున్నటువంటి వారు అలాగే ఉంటున్నారు. కానీ ఇస్సాకు మాత్రం అభివృద్ధి చెందుతూనే ఉన్నాడు. చూడండి, ఒక బావిని తవ్వితే అక్కడ వివాదం, మరొక బావిని తవ్వాడు, అక్కడా వివాదం, మరొక బావిని తవ్వాడు. అంతేగాని ఫిలిష్తీయులతో కలహానికి మాత్రం ఇస్సాకు కాలు దువ్వలేదు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ వ్యక్తిత్వం ఎలా ఉంది? కలహానికి కాలు దువ్వేటటువంటి విధంగా ఉంటున్నావా? పిలిస్తే చాలు కోపం పరిగెత్తుకుంటూ వస్తుందా? గొడవలకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నావా? ఈ స్వభావం క్రైస్తవ స్వభావం కాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించింది ఇది కాదు. ఆయనను సిలువ వేసిన వాళ్ళనే ఉద్దేశించి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేశాడు. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని చెప్తున్నాడు. మిమ్మల్ని శపించు వారిని దీవించండి గాని శపించవద్దు అని చెప్పి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ పాఠాలు దేవుని వాక్యం నుండి మనం నేర్చుకోవాలి. కానీ విన్న వాక్యం ఈ చెవితో విని ఆ చెవితో వదిలిపెట్టి కలహబుద్ధి, విరోధ బుద్ధి, వివాద బుద్ధి కలిగి ఉండడం అది మనకి ఎంత మాత్రమూ కూడా ప్రయోజనకరం కాదు, శ్రేయస్కరం కాదు. ఆ స్వభావం ఉంటే తక్షణమే ఇస్సాకు పూడ్చివేయబడిన బావులను తవ్వినట్లుగా మనస్సాక్షి స్వరం వినకుండా వినబడకుండా మూసివేయబడిన నీ యొక్క చెవులకున్నటువంటి ఆ భయంకరమైనటువంటి మస్టంతా కూడా తొలగించుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. చూడండి, ఇస్సాకు బావులను తవ్వించాడు. ఆ తర్వాత ఇస్సాకు అధికంగా ఆశీర్వదించబడ్డాడు. ఎవరైతే ఫిలిష్తీయులు గెరారులో నుండి ఇస్సాకును గెంటి వేశారో వాళ్లే వెతుక్కుంటూ వచ్చారు. చూడండి, ఇస్సాకు అడిగాడు, మీరు నన్ను పంపించేశారు, ఇప్పుడు ఎందుకు ఎత్తుక్కుంటూ వచ్చారంటే, అయ్యా మేము నీకు ఎలాంటి హాని చేయలేదు, మీరు కూడా మాకే హాని చేయొద్దు, మనం సమాధానం కలిగి ఉందాం, మాతో ప్రమాణం చేయండి అని చెప్పినప్పుడు ఇస్సాకు వాళ్ళతో సమాధానంగా ప్రమాణం చేశాడు. ఇది మనం ఇస్సాకు నుండి నేర్చుకోవాల్సిన పాఠం. ఆ స్థలానికి బెయేర్షెబా అనేటటువంటి పేరు కూడా పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్సాకు చూడండి ఎంత జెంటిల్మెన్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎంత మంచిగా బిహేవ్ చేస్తున్నాడు, ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పగా ఉందో చూడండి, ఆయన ప్రవర్తన ఎంత ఆదర్శప్రాయంగా మాదిరికరంగా ఉందో చూడండి. వివాదములకు దూరముగా ఉండుట, కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత. అయితే ఇక్కడ ఏశావు చూడండి ఒక పని చేశాడు. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. ఏశావు నలభై సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బేయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాశెమతును పెళ్లి చేసుకునెను. వీరు ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి. ఏశావు తల్లిదండ్రులకు మనోవేదన కలుగు చేస్తున్నాడు. కానీ ఇస్సాకు అబ్రహాము శారాలకు సంతోషం కలుగజేశాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో శారా నోటి నిండా నవ్వు కలిగి ఇస్సాకు పాలు విడిచేటటువంటి దినాన విందు చేస్తూ అబ్రహాము సంతోషిస్తూ ఉంటే, మరి ఇస్సాకు జన్మించిన కారణం చేత శారమ్మ ఎంతగానో సంతోషించింది. ఇస్సాకు తల్లిదండ్రులైన అబ్రహాము శారాలు ఇస్సాకును బట్టి అధికంగా సంతోషించారు, ఆనందించారు. కానీ ఇంటికి పెద్ద కొడుకైనటువంటి ఏశావు చూడండి, తల్లిదండ్రులకు మనోవేదన తీసుకొని వస్తున్నాడు. మనమైతే అలాంటి పిల్లలంగా ఉండకూడదు. దేవునికి మరియు మన తల్లిదండ్రులకు మనోవేదన కాకుండా మనో ఆనందము, మనస్సు ఉల్లసింపచేసే విధంగా జీవించాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలయ్యా. ఎత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.